సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఆదిలక్ష్మీదేవి అయి నమః. వేదగిరి క్షేత్రంపై వెలిసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క సన్నిధిలో స్వామివారి యొక్క చెంత స్వామివారి యొక్క వామాంకంలో చెంచులక్ష్మి సమేతుడై స్వామివారు భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగే కొన్ని మెట్లు పైకి వచ్చినట్లయితే ఇక్కడ ఆదిలక్ష్మి వారు ప్రసన్నవదనంతో భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ కొండపైన చాలా విశేషమైనటువంటి అమ్మవారి యొక్క ప్రాశస్త్యం ఉంది. ఈ ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క సన్నిధిలో అమ్మవారికి కుడివైపున గుండికాసుల హుండీ అనేటువంటిది ఒకటి ఉంది. అంటే వైనతేయుడు గరుడాల్వారు ఎవరైతే ఉన్నారో తన యొక్క తల్లి యొక్క దాస్య శృంఖలా నుంచి విముక్తిని చేసి అమృత కలశంతో వచ్చినటువంటి గరుడాల్వారు ఈ క్షేత్రంలో ఉండటము, ఈ కొండికాసుల హుండీలో దక్షిణ సమర్పించినట్లయితే భక్తులకి విష జంతువుల నుంచి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి వారికి విముక్తి లభిస్తుందని ఇక్కడ ప్రాశస్త్యం.